శ్రీ వివేకానంద పాఠశాలలో ఏక్తా దివస్ అవగాహన కార్యక్రమం కళ్యాణదుర్గం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం. ఏక్తా దివస్ నేషనల్ యూనిటీ డే సందర్భంగా ఈరోజు శ్రీ వివేకానంద పాఠశాలలో కార్యక్రమం కృషి విజ్ఞాన కేంద్రం కళ్యాణదుర్గం వారు చాలా చక్కగా నిర్వహించారు. ఏక్తా దివాస్ను సర్దార్ వల్లభాయ్ పటేల్, మన భారతదేశం మొదటి హోంశాఖ మంత్రి గారు, అప్పట్లో భారతదేశాన్ని యూనిటీగా చేయడానికి ఆయన చేసిన కృషిని గుర్తుంచుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది దేశంలోని అన్ని చోట్ల కూడా నిర్వహించారు. శ్రీ వివేకానంద పాఠశాలలో ఈ కృషి విజ్ఞాన కేంద్రం వారు చక్కగా నిర్వహించి వారు సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి గొప్పతనాన్ని, ఆయన దేశానికి చేసిన కృషిని స్మరించుకున్నారు. అందరూ మన దేశం ఒక యూనిటీ, ఒకే నేషన్ అనే భావంతో వెళ్ళాలని, అలాగే మన భవిష్యత్తులో వ్యవసాయం జీవనాధారం అని కృషి విజ్ఞాన కేంద్ర ప్రోగ్రాం డైరెక్టర్ చంద్రాయుడు గారు మరియు వారి బృందం, అలాగే పాఠశాల అకాడమిక్ డైరెక్టర్ కె నరసింహాచారి గారు, ప్రధాన ఉపాధ్యాయులు సి విశ్వనాథ్ గారు మార్గదర్శకాలు ఇచ్చారు. ఉన్నత విద్య అభ్యసించడానికి ఇలాంటి కార్యక్రమాలు శ్రీ వివేకానంద పాఠశాలలో నిర్వహించినందుకు అధికారులను, అలాగే సహకరించిన ఉపాధ్యాయులకు, స్కూల్ యాజమాన్యానికి విద్యార్థిని విద్యార్థులు ప్రశంసలు గుప్పించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.